మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఆదేశాల మేరకు బజార్ మార్కెట్ ఏరియాలో కాంటా చౌరస్తా నుండి బస్టాండ్ వరకు రోడ్డు మీద విక్రయిస్తున్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు రోడ్డు మీదకి రావడం వల్ల ట్రాఫిక్ సమస్య ఎక్కువగా అవుతుందని వారికి మార్కెట్ ఎదురుగా ఉన్నటువంటి బంకర్ స్థలంలో మార్కెట్ ఇవ్వడం జరిగింది. రెండు రోజుల్లో ఎవరైతే రోడ్డు మీద అమ్ముకుంటున్నటువంటి వ్యాపారస్తులు, తోపుడు బండ్లు ఎవరైతే ఉన్నారో వారు రోడ్డు మీద కాకుండా కేటాయించినటువంటి స్థలంలో అమ్ముకోవాలని తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో municipal chairperson Jakkula Shweta Sridhar, municipal commissioner Srinivas, councillor Geli Rajalingu, town planning officer Chandrasekhar, A E Ashrith, R O Praveen, R I Sunil, municipal సిబ్బంది, వ్యాపారస్తులు పాల్గొనడం జరిగింది.
గౌరవ ఎమ్మెల్యే గడ్డం వినోద్ సార్ గారి ఆదేశాల మేరకు మన బెల్లంపల్లి పట్టణంలో ఏదైతే మార్కెట్ ఏరియాలో నిరంతరం ప్రజలు తిరిగేటటువంటి ప్లేస్ అది కాబట్టి ట్రాఫిక్ సమస్య చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రజలకు ఇబ్బంది జరగకుండా ఏదైతే మెయిన్ రోడ్ల మీద అమ్ముకునేటువంటి ఫుట్పాత్, మన ఏదైతే తోపుడు బండ్ల మీద అమ్ముకునే వాళ్ళు కానివ్వండి, అక్కడ అమ్ముకునే పండ్ల మన ఏదైతే పూలు పూల బండ్లు కూడా పెట్టుకుని అమ్ముకుంటున్నారు. అదేవిధంగా జ్యూస్ సెంటర్స్ అవన్నీ మెయిన్ రోడ్ మీద అమ్ముకుంటున్నారు. కాబట్టి ట్రాఫిక్ సమస్య ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏంటంటే ఇక్కడ శాశ్వతంగా కాకుండా తాత్కాలికంగా వారికి మన నూతన మార్కెట్ ముంగట ఉన్నటువంటి బంకర్ ప్లేస్లో వాళ్ళకి ఈరోజు మార్కెట్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ సమస్య లేకుండా బెల్లంపల్లి పట్టణ ప్రజలు ఎవరైతే ఇలా అమ్ముకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులు కానివ్వండి, ప్రతి ఒక్కరు సహకరించాలి. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ బంకర్ ప్లేస్లో ఉన్నటువంటి ఆ పది షటర్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా మార్కెట్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు షటర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తాత్కాలికంగా కట్టుకోవడానికి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అవి కూడా ఏంటంటే వాళ్ళు స్వచ్ఛంగా స్వచ్ఛందంగా తీసుకునే విధంగా వాళ్ళకి ఒక రెండు రోజులు టైం ఇస్తాము. ఎందుకంటే వాటిలో వాళ్ళ యొక్క సామాన్లు ఉన్నాయి కాబట్టి అవి వాళ్ళు తీసేసిన తర్వాత వాళ్ళు ఒకవేళ రెండు రోజులు టైం ఇచ్చి తీయకపోతే కనుక మేము మున్సిపల్ నుంచి ఖచ్చితంగా వాటిని తొలగించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరున్నా కూడా వ్యాపారస్తులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, ఈ బంకర్ స్థలంలో ఇవాళ మార్కౌట్ వేస్తున్నాము. మాకు దీనికి సహకరించి బెల్లంపల్లి పట్టణంలో ట్రాఫిక్ సమస్య లేకుండా ప్రతి ఒక్కరు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.